Hello everyone, welcome back to my channel Sushma Venky. So ఈరోజు నేనైతే నేను అత్త కాఫీ తాగుతూ చిట్చాట్ చేసుకుంటూ ఉన్నామండి. సో ఆ టైంలో చేపల ఆవిడ సౌండ్ అయితే వినిపించింది. సో మేమైతే ఇద్దరం హడావిడిగా కిందకి వెళ్ళిపోయి ఆవిడనైతే ఆపేసాము. సో ఆలోపే వేరే వాళ్ళు కూడా ఎవరో తీసుకుంటూ ఉన్నారు అక్కడికి వచ్చేసి. సో వాళ్ళకైతే కట్ చేస్తుందనమాట. మమ్మల్ని కొంచెంసేపు ఆగిరమ్మంది. సో ఆ చేప అయితే వన్ అండ్ హాఫ్ కిలో అని చూపిస్తుంది పెద్దవి. సో దీనిలో టూ టైప్స్ ఆఫ్ చేపలను చూపించిందండి మనకి. సో పెద్ద వచ్చేసి డ్యామ్ చేపలంట, చిన్న వచ్చేసి చేపలు చెరువు చేపలంట. సో డ్యామ్ చేపలు అయితే మంచిదని మేము డ్యామ్ చేపలు తీసుకున్నాం. సో ఇప్పుడు మావే కట్ చేస్తుంది. సో దాన్ని అయితే ఫస్ట్ నైఫ్ తోటి పైనంతా తీసేసి ఆ తర్వాత దాని అదంటే అది పొట్టంట. సో పొట్టనైతే రిమూవ్ చేసేస్తుంది. సో ఆ పొట్టను రిమూవ్ చేసేసి దానిలో ఉన్న వేస్ట్ అంతా తీసేస్తుంది. వేస్ట్ అంతా తీసేసి దాన్ని అయితే ముక్కలుగా కట్ చేస్తుంది. మేమైతే ఇంకా సన్న ముక్కలు కొట్టించుకుంటాం, నాకైతే తెలియలేదు. సో మా అత్త ఫస్ట్ కొనేటప్పుడు వచ్చింది, తర్వాత పైకి వెళ్ళిపోయింది. సో నేనైతే ఇంకా నేను వచ్చాను కిందకి. సో పెద్ద పెద్ద కోసింది, నాకైతే తెలియలేదు. సో ఇలా అయితే కట్ చేసి ఇచ్చింది మనకి. సో మా అత్త ఆలోపు నే చింతపండు ఆల్రెడీ నానపెట్టుకుంది. సో దాన్ని అయితే జ్యూస్ని తీస్తుంది. సో ఇలాగా అలా మాకు చిల్లులు, అది చిల్లుల కాడలా ఉంటుంది. సో దాంతో అయితే దాన్ని అంతా ఎక్స్ట్రాక్ట్ చేస్తుంది జ్యూస్ అంతా. సో అది చింతపండు జ్యూస్ అనమాట. అంటే జ్యూస్ అంటే జ్యూసీగా ఉండదు, పేస్ట్ అనమాట. సో ఆలోపు ఇది పక్కన పెట్టుకుంది, ఇన్కేస్ సరిపోకపోతే అని పక్కన పెట్టుకుంది. దీనిలోకి అయితే మనం ఆనియన్స్ ఇలా కట్ చేసుకుని వాటర్లో వేసి పెట్టుకున్నాము. ఎందుకంటే అది వాటర్లో వేయకపోతే మనకి అది పచ్చిగా ఉంటాయి, కళ్ళలో నీళ్ళు వస్తాయి. సో వాటర్లో వేస్తే ఏంటంటే మనకి కళ్ళలో నీళ్ళు అయితే రావు. సో వాటిని అయితే ఇలా ముక్కలు చేసి పెట్టుకుంది ఆనియన్స్ని. సో దానిలోకి three tomatoes, two green chilli అయితే ఇలా ముక్కలు చేసి పెట్టుకుంది అనమాట. సో మా మేమైతే నాన్ వెజ్కి వెజ్కి సెపరేట్ సెపరేట్గా యూస్ చేస్తామండి గిన్నెలు. సో వెజ్కి యూస్ చేసే నాన్ వెజ్కి యూస్ చేసి మేము మండే తినము అసలు వెజ్ నాన్ వెజ్. సో ఆ రోజైతే ఆ గిన్నెలు కూడా యూస్ చేయం, దానికంటూ సెపరేట్ ప్లేస్ ఉంటుంది, సెపరేట్ ప్లేస్లో అయితే పెట్టేస్తాము. సో ఇలా అయితే కట్ చేసి పెట్టుకుంది. ఈ గిన్నెనైతే పొయ్యి మీద పెట్టేసుకొని దాంట్లో మెంతులు అనేది వేసింది. సో ఆ మెంతులు కొంచెం ఫ్రై అయ్యాక, అంటే ఇది లాస్ట్లో యూస్ చేస్తామన్నమాట ఈ పౌడర్ అనేది, దీన్ని పౌడర్ చేస్తాము. సో దీని దీంట్లో మెంతులు అనేది హీట్ అయ్యాక దాంట్లోనే కొంచెం ఆవాలు వేస్తుంది, ఆవాలు జీలకర్ర. సో అవి చిటపట చిటపట అనే ఇవి కూడా ఆవాలు కూడా చిటపట చిటపట అంటాయండి, చూపిస్తాను చూడండి వీడియోలో, ఎగురుతూ ఉంటాయి. సో మనకు వీడియోలో సరిగ్గా కనిపించలేదు, బట్ ఎగురుతూ ఉంటాయి, అది కొంచెం చూడండి ఎగురుతున్నాయి. సో అలా చిటపట అన్నప్పుడు అది వే ఫ్రై అయినట్టు అనమాట. సో అది ఫ్రై అయిపోయాక మనం సెపరేట్గా అయితే తీసి గిన్నెలో అయితే పక్కన పెట్టేసుకున్నాము. సో ఆ తర్వాత మనము three tablespoons of oil వేసింది. అది హీట్ అయ్యాక చూడండి అది సో ఇప్పుడు పర్ఫెక్ట్గా he fry అయిపోయాయి అనమాట. సో దాన్నైతే గిన్నెలోకి అయితే మనం తీసి పెట్ పక్కన పెట్టేసుకుంటున్నాము.
సో దాన్ని అయితే గిన్నెలో మళ్ళీ స్పూన్తో ఎందుకో మళ్ళీ అంటూ ఉంది. సో వె ఈ చేపల వరకు అయితే నేనైతే రానండి, నాకు ఆ చింతపండు అనేది తెలియదు అసలు, ఆ చింతపండు ఎంత వేయాలో. సో చే చేపలు అత్తే చూసుకుంటుంది, అత్తే చేస్తుంది డైలీ. కాకపోతే చికెన్ అయితే నేను చేస్తాను ఇంట్లో. సో ఇలా అయితే మనం తీసి ఈ షేడ్ వచ్చే వరకు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాం. సో దీనిలో అయితే three tablespoons of oil వేసింది. సో వేసి దాంట్లో ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసింది. ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర. కొత్తిమీర అయితే మీరు చూస్తుండండి వీడియోలో అప్పుడప్పుడు వేస్తూనే ఉంటుంది. అది అయిపోయేదాకా కంప్లీట్ కంప్లీట్ చేసేసింది కొత్తిమీరని అయితే. సో ఆయిల్ హీట్ అయ్యాక మనకి ఆనియన్స్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు అయితే వేసుకోవాలి. సో దీనికి మనం బిర్యానీలో లాగా డీప్ ఫ్రై అయితే అవ్వాల్సిన అవసరం లేదండి, because ఇది పులుసు కదా. సో కొంచెం ఒక కొంచెం అంటే గుజ్జుగా ఉండాలి కాబట్టి ఉడికితే సరిపోతుంది, అది ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. సో ఇది మనకి కొంచెం ఫ్రై అయ్యాక ఆలోపు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుకుంటుంది కొంచెం లైట్గా. సో ఇది కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా కొంచెం ఫ్రై అయితే చేసుకుంటుంది, అంటే పచ్చివాసన పోవాలి కదా. సో అది కూడా కొంచెం ఫ్రై అయితే చేసుకుంటుంది. సో ఆ తర్వాత అయితే టొమాటోస్ వేస్తుంది. చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్, సో అదైతే వేసింది. సో దాంతోపాటు మళ్ళీ కొత్తిమీర వేసింది. కొత్తిమీర అలా మధ్య మధ్యలో యాడ్ చేస్తూనే ఉంటుంది అనమాట. మా మాకు కొంచెం కొత్తిమీర ఇష్టమే, మేము ఎక్కువగానే యూజ్ చేస్తాము. సో అలా అయితే చేస్తుంది. సో ఆ తర్వాత ఇది చేపలు చాలా మంచిదండి, దీనిలో వైటమిన్ ఏ ఉంటుంది కదా. సో పిల్లలకి కానీ మనకు కానీ చాలా మంచిది, పెద్దవాళ్ళకి కానీ. సో టొమాటోస్ అయితే వేసింది. ఇది కూడా కొంచెం మనకి ఉడికితే మెత్తపడితే సరిపోతుంది. కొంచెం మెత్తపడిన తర్వాత మనము అయితే, నేను దీనిలో చిన్న క్లిప్ అయితే యాడ్ చేయలేదండి. సో మనం నేను ఈ ఫిష్ తీసుకొచ్చిన తర్వాత అత్త మళ్ళీ డీప్ క్లీన్ చేసుకొని దాన్ని దీనిలో ఉప్పుతోటి బాగా క్లీన్ చేస్తుంది. సో బాగా ఉప్పుతోటి పెరుగుతోటి కూడా, అంటే దాని కొంచెం ఫిష్ అంటే నీసు వాసన వస్తుంది కాబట్టి పెరుగుతో కూడా బాగా క్లీన్ చేస్తుంది అనమాట. సో ఆల్ క్లీన్ చేసి వేస్తుంది అనమాట. సో అలా వే చేశాక దాన్ని అయితే మ్యారినేట్ చేస్తుంది. మనం చికెన్ ఎలా అయితే మ్యారినేట్ చేస్తామో సో దీన్ని కూడా అలానే మ్యారినేట్ చేస్తుంది. సో మ్యారినేషన్ అప్పుడు మనం దీంట్లో సేమ్ మనం చికెన్ ఎలా అయితే యూస్ చేస్తామో ఉప్పు, పసుపు, కారం అలానే మ్యారినేట్ చేసి పెట్టి చూడండి ఇలా అయితే మ్యారినేట్ చేసి పెట్టుకుంది. సో దీన్ని అయితే మనకి ఆల్రెడీ మనకి బాయిల్ అయింది కదా ఉల్లిపాయ, టొమాటో. సో దానిలో అయితే వన్ బై వన్ పీసెస్ని అయితే ఇలా వేస్తుంది. యాక్చువల్గా రెగ్యులర్గా మాకు ఫిష్ అనేది ఇలా కట్ చేసినట్లేమి ఉండదండి. ఇప్పుడు ఈవిడ పెద్ద చేప అయ్యేటప్పటికే దాని పొట్ట చూడండి, పొట్ట వేసింది కదా ఇప్పుడు పైన ఒక లేయర్లా వచ్చింది కదా, సో అది అది పొట్ట పార్ట్ అనమాట. సో అలా అలా ఉంది, కట్ చేసినట్లు ఉంది. దీనిలో తల కూడా ఉంటుందండి, తల కూడా వేస్తారు. కాకపోతే మేము తక్కువ తింటాము, తినము పెద్ద. అసలు మా ఇంట్లో ఫిష్ తినే వాళ్ళే తక్కువ. మా హస్బెండ్ అయితే టచ్ కూడా చేయరు, మా అత్త కూడా లైట్గానే తింటారు. సో నేను మా మామయ్య కొంచెం బాగా తింటాము ఫిష్.
సో మా మరిది వాళ్ళు వస్తే మా మరిది వాళ్ళకు చేస్తుంది. సో వాళ్ళు కూడా బాగానే తింటారు. మా మరిది తోడుకోడలు ఇద్దరికి ఫిష్ కూడా ఇష్టమే. సో వాళ్ళు కూడా తింటారు. సో ఇలా అయితే చేసిందండి. సో మా అత్త అయితే ఊరికే గరిటె పెట్టయితే తిప్పదండి ఫిష్ని. ఫిష్ అనే కాదు, చికెన్ కూడా చిదురుతాయని అసలు తిప్పదు. సో దీన్నైతే తను మామూలుగా మసిగుడ్డ తీసుకుని క్లాత్ తీసుకుని దాంతో అయితే రౌండ్గా తిప్పుతుంది చూడండి. సో అలా రౌండ్ రౌండ్గా తిప్పుతుంది అనమాట, అలా ఎగరేసినట్లు అనమాట. అంటే గరిటె పెట్టకుండా, ఇన్ కేస్ గరిటె పెట్టినా కూడా జస్ట్ ముందుకి వెనక్కి అంటే తప్పితే ముక్కలు అయితే కదిలించదు. సో అలా అయితే అంటుంది. మనము ఆల్రెడీ ముక్కలు దేంట్లో అయితే మ్యారినేట్ చేసామో ఆ గిన్నెలో ఇంకా కొంచెం ఉప్పు కారం అన్ కొంచెం అంటుకొని ఉంటుంది కదా. సో దాన్నైతే మనం వాటర్ వేసుకొని కొంచెం క్లీన్ చేసినట్లుగా ఇలా తిప్పుకొని దానిలో పోసుకోవాలి. సో మనం చింతపండు జ్యూస్ పక్కన పెట్టుకున్నాం కదా, సో దాన్ని అయితే వేసేసింది. అది అంతా వేసుకోకూడదండి, కొంచెం వేసుకొని కొంచెం పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి అది సరిపోకపోతే మళ్ళీ తర్వాత మనం వేసుకోవచ్చు. ఇన్ కేస్ మళ్ళీ ముందే వేసేస్తే ఎక్కువైపోతుంది. సో ఇలా అయితే వేసుకుంది. సో ఆ గిన్నెలో ఆ గిన్నెను కూడా కొంచెం క్లీన్ చేసినట్లు ఆ గిన్నెలో ఉన్న వాటర్ కూడా చూడండి దాంట్లో వేసేసింది. సో దీన్ని మనం ఊరికూరికే తిప్పకూడదండి. సో గిన్నెలో వేసేసుకున్న తర్వాత దాని మీద అయితే మూత పెట్టేసి పక్కకు వచ్చేస్తున్నాము. చూడండి ఇంకా కంప్లీట్గా క్లీన్ చేస్తూ క్లీన్ చేస్తుంది అనమాట. ఎందుకంటే మనం దానికోసంగా ఉప్పు కారం అనేది ఆ మెజర్మెంట్ దానికోసంగా వేసాం కాబట్టి కొంచెం కూడా వేస్ట్ చేయరనమాట. సో దాన్ని మొత్తం నీట్గా క్లీన్ చేసేసి సో దానిలో అయితే ఆ వాటర్ని అంతా పోసేసింది. మళ్ళీ మళ్ళీ ఒకసారి తిప్పుతుంది. దానిలో ఒక్కసారి గరిటె పెట్టి చూడండి ఎలా ఎలా ఉంటుందో. అంటే మనం ముక్కకు టచ్ అవ్వకూడదు అనమాట, జస్ట్ కింద టచ్ అయ్యేలాగా ముందుకి వెనక్కి జస్ట్ అలా అనాలి అంతే. ఫిష్ చాలా డెలికేట్ అండి, మనం అంటే చిదిరిపోతుంది ఊరికే. సో దాన్నైతే ఇలానే హ్యాండిల్ చేయాలి, ఎలా పడితే అలా హ్యాండిల్ చేయకూడదు ఫిష్ని. సో ఇలా అయితే నీట్గా ఒకసారి, అంటే ఇప్పుడే వేసాం కాబట్టి నీట్గా కంప్లీట్గా అది ఆ ఉప్పు కారం అనేది ప్రతి దాని మొత్తం పులుసు అంతా రావాలి కాబట్టి నీట్గా ఇలా అంటే పులుసు అంతా వచ్చేస్తుంది అనమాట ఉప్పు కారము. లేకపోతే ఒక ఎక్కడైతే వేసామో అక్కడే ఉంటుంది. సో అలా అయితే నీట్గా చేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసి ఇంకా పక్కకు వచ్చేస్తున్నాము. సో ఈ గ్యాప్లో నేను ఫిష్ అనగానే నాకు దేవరా సాంగ్లో కొరమీనా సాంగ్ అయితే గుర్తొచ్చిందండి. మనం పా ఏంటమ్మా ఈ మాకు ఈ పాటలు అని అనుకుంటున్నారా? ఇష్టం అండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, నాకైతే చాలా ఇష్టం పాటలు. సో ఇప్పుడైతే ఆ పాటనైతే పాడాలనుకుంటున్నాను. కొరమీనా నిన్ను కోసుకుంటా ఇయాల, పొయ్యి మీనా మరిగిందే మసాలా, చిలికూనా వయసాకు ఇస్తారయ్యాల, కసిమీనా తొలి విందులియాల, కిలికిలియే కిలికిలియే కిలికిలేయో, కిలికిలియే కిలికిలియే కిలియో, కిలికిలియే కిలికిలియే కిలికిలేయో, కిలికిలియే కిలియో. సో ఇది దేవరాలో ఉంది కదండి. సో నాకెందుకో సడన్గా అది గుర్తొచ్చింది, అది పాడేశాను.
సో ఇదనమాట. సో టేస్ట్కి మాత్రం నన్నే పిలుస్తారు. సో నేనైతే టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ చేశాను, నాకైతే ఉప్పు తగ్గినట్లు అనిపించింది. కారం కూడా కొంచెం తగ్గించామండి, బాబుకి కొంచెం మరి చిన్నోడు కదా వాడు కారం అంటాడని కారం కూడా తగ్గించాము. లేకపోతే దీనికి ఉప్పు, కారం, చింతపండు మూడు ఎక్కువే పడతాయండి. సో నాకైతే ఉప్పు తగ్గినట్లు అనిపించింది. సో అత్తకి చెప్పాను, అత్త కొంచెం ఉప్పు అయితే వేస్తారు. సో చూడండి ఉప్పు అడుగుతున్నారు ఇంత సరిపోతుందా అని. సో నా అంత సరిపోతుందని చెప్పాను, బట్ ఇంకా కొంచెం అయితే పట్టింది, తర్వాత వేశారు. సో ఇలా ఇలా అనమాట. ఫిష్ అయితే ఎవరికైనా ఇష్టం లేకపోయినా కూడా ట్రై చేయించండి పిల్లలైనా సరే. యాక్చువల్గా నేను two weeks two three weeks నుంచి తిన బర్డ్ ఫ్లూ వచ్చిందన్నారు కదా చికెన్, సో చికెన్ అయితే తినట్లేదు. సో ఫిష్ అయితే నాకు ఫిష్ కానీ ప్రాన్ కానీ బాగా తినాలనిపిస్తూ ఉంది. నేను టూ త్రీ వీక్స్ నుంచి అడుగుతున్నాను, బట్ సండేస్ అడుగుతున్నాను. సండేస్ ఈ టూ వీక్స్ నుంచి సండేస్ అయితే కొంచెం బిజీగానే ఉన్నారు, మామయ్య మా హస్బెండ్ ఇద్దరు బిజీగానే ఉన్నారు. సో అదైతే తీసుకురాలేకపోయారు. సో ఈ రోజైతే ఆవిడ వచ్చింది కాబట్టి, లక్కీలీ ఆవిడ వచ్చింది కాబట్టి ఆవిడనైతే ఆపేసాము. సో ఆమె కూడా టైం ఇన్ టైంలో వచ్చింది. సో ఎర్లీ మార్నింగే వచ్చేసింది కాబట్టి తీసుకున్నాము. సో ముందుగా మనం ఏదైతే ఇవి ఫ్రై చేసి పెట్టుకున్నామో మెంతులు, ఆవాలు, జీలకర్ర, సో దాన్నైతే నేను దంచుతున్నాను. అత్త దంచడం కాదు తిప్పాలి అని చెప్తుంది. సో దాన్నైతే ఇలా ఇలా తిప్పుతున్నా, అది కొంచెం పౌడర్ లాగా అయితే అయ్యింది. సో అంత ఈజీగా ఏం అవ్వదండి, కొంచెం తిప్పాలి. సో దాన్నైతే నేను మళ్ళీ గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇదేంటంటే మనకి ఫిష్ కర్రీ అంతా కంప్లీట్ అయ్యాక దానిపైన వేసుకుంటాం అనమాట, కర్రీ పైన. సో కర్రీ పైన వేసినప్పుడు మనకి సపరేట్ ఇంకా స్పెషల్ టేస్ట్ అయితే వస్తుంది, టేస్ట్ ఆ స్మెల్ అనేది మారుతుందనమాట. సో మా అత్త అయితే చూడండి కొత్తిమీర వేసి వేసి ఆ పక్కన ప్లేట్ ఇంత అయితే ఉంచింది పక్కన, ఇంకా మిగిల్చేసి అది ఇంకా లాస్ట్లో కొంచెం వేస్తుంది. సో అదనమాట. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇంకా మనమైతే కదిలించడానికే లేదండి అసలు. మా నేనైతే గరిటె కూడా పెట్టను, మత్త వచ్చేస్తుంది, ఫైర్లో వచ్చేస్తుంది గరిటె పెట్టానంటే. సో నేనైతే పెట్టను. సో అత్తే వచ్చి చూసుకుంటారనమాట ఫిష్ వరకు. అందులోనే ఏంటో ఫిష్ ఈరోజు కొంచెం మెత్తగా ఉంది అని చెప్పింది, మామూలుగా అయితే కొంచెం గట్టిగా ఉంటుందని చెప్పి. నేను ఫిష్ పట్టుకోలేదు, అత్తే కడుగుతారు ఫిష్ వరకు, చికెన్ అయితే నేను కడిగేస్తాను. సో ఫిష్ ఏదో మెత్తగా ఉంది అని చెప్పింది. చూడండి లాస్ట్లోకి వచ్చింది కాబట్టి జస్ట్ ఆ కర్రీని ఆ పౌడర్ని అయితే అలా వేసేసింది. సో ఆ పౌడర్ వేసేసి మళ్ళీ ఒకసారి కంప్లీట్గా కర్రీ అంతా ఆ పౌడర్ అనేది మిక్స్ అయ్యేదాకా తిప్పుతుందనమాట. చూడండి ఇంకా అలా బాగా ఉడుకుతుంది. అది కొంచెం వాటరీగా ఉంది కదా, కొంచెం థిక్గా అయ్యేదాకా అయితే ఉంచుతుంది సిమ్లోనే. చూడండి ఆ కొత్తిమీర అయితే లాస్ట్లో ఆ కొంచెం ఉంచేసింది. ఆ కొంచెం అది కూడా మిగిల్చడం ఎందుకని లాస్ట్ లాస్ట్ డెఫినెట్గా వేస్తాం కదా. సో వేసేసి ఇంకైతే స్టవ్ ఆఫ్ చేసేసింది. సో దాని అలా ఏదో నేను ఫస్ట్ ఫస్ట్ టైం ఇలా ట్రై చేస్తున్నానండి, ఏమనుకోకండి, కమెంట్స్ చేస్తారేమో, ఏం పర్వాలేదు కమెంట్ చేయండి కమెంట్ సెక్షన్లో, నేను కూడా నవ్వుకుంటాను. సో ఇలా అయితే.